హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎగ్ దోశ వెరైటీగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, పావు టీ స్పూన్ కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎగ్ ఒకటి కొట్టి ఆనియన్స్లో వేసి మిక్స్ చేసుకోవాలి. అట్ల పిండి కూడా వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అట్ల పిండి కూడా మనం ఎగ్ కొట్టుకొని వేసుకున్న దానిలోనే పిండి కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఎగ్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం పిండిలో ఉప్పు వేసి కలుపుకుంటాం కాబట్టి ఆనియన్స్ వాటిలో ఉప్పు వేయలేదు నేను, వట్టి కారం ఒకటే వేసి మిక్స్ చేశాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పొయ్యి మీద పెనం అయితే పెట్టుకున్నాను, దోశ పోసుకోవాలి. ఎగ్ దోశ ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దోశలు కూడా మెత్తగా బాగా వస్తాయి, ట్రై చేయండి ఫ్రెండ్స్. దోశ అయితే వేసేసాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేసుకోవాలి. దోశ ఎర్రగా కాలే వరకు కాల్చుకోవాలి ఫ్రెండ్స్. బయట చల్లగా వర్షం పడుతుంటే ఈ విధంగా వేడి వేడిగా ఎగ్ దోశలు వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. స్పెషల్గా ఎగ్ దోశ ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరోవైపుకి దోశ తిరగ వేసుకున్నాను. తిరగేసుకుని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఎప్పుడు మనమైతే ఏదో దోశ పిండి వేసి పైన ఎగ్ కొట్టి వేస్తాం, కానీ ఈ విధంగా ఎప్పుడు ట్రై చేసి ఉంటారు ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి, దోశలు అయితే టేస్ట్ చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దోశ అయితే ఈ విధంగా కాలిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఎండుమిర్చి పల్లీ చట్నీ చేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఎగ్ దోశ వేసుకుని చట్నీతో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.